నిస్సందేహంగా నాలాంటి వాడిని కూడా శిక్షించాల దేశం అలాంటి బలమైన సంకేతం ప్రజలకు పంపిస్తాం మేమందరం కూడా తప్పు ఎవరు చేసిన అది మనమే దాన్ని ముందుకు తీసుకెళ్ళకపోతే నేను కూడా దీనికి సంసిద్ధంగా ఉన్నా నా ద్వారా ఏదన్నా తప్పులు జరిగిన అవకతవకలు జరిగిన నా మీద కూడా చర్యలు తీసుకోవాలని బి ఎనీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ అది నేను ముందు నా వంతుగా నేను మీకు తెలియజేస్తాను కూటమి ప్రభుత్వానికి ఇబ్బంది కలిగితే నేను వారిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి చాలా స్పష్టంగా తెలియజేస్తున్న అది మీరు పుస్తక కానీ పుస్తక విధానాల్లో కానీ మైనింగ్ విధానాలు కానీ ఏ రకంగా సరే గత ప్రభుత్వం చేసింది కదా మేము కూడా చేస్తామని ఎవరన్నా నాకు జనసేన పార్టీ తరఫు నుంచి ఎవరన్నా సరే ఉంటే వాటిని నియంత్రించే బాధ్యత వారిని సరిచేసే బాధ్యత మేము తీసుకున్నాం